JANAGALAM NEWS కి స్వాగతం.
నా విజ్ఞప్తి. మీ మీడియా సోదరులు కూడా నేను రాజకీయం వచ్చిన తర్వాత మీరు రాలే, దాదాపుగా ఎన్నో సంవత్సరాల నుంచి మీరు మీడియాగా ఉన్నారు కాబట్టి, ఎన్నో ప్రభుత్వాలు వచ్చినప్పుడు కూడా మీరు మీడియా సోదరులు మీరు ఉన్నారు కాబట్టి మీ కోరిక మేరకు మీరు ఏదైనా ప్రశ్నలు అడిగితే నేను సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా. ఈ మాట ఎందుకంటున్నానంటే, మా ప్రభుత్వం వచ్చి నేను వచ్చి ఎమ్మెల్యేగా వచ్చి ఏడు నెలలు అయిన తర్వాత ఫస్ట్లోనే ఈ డోన్ముక్కల ఏరియా దీంట్లో ఎంతోమంది లబ్ధిదారుకి లేకోకున్నట్ల కబ్జాదారులకే ఎక్కువ ఉండవని చెప్పి స్థలాలు గ్రహించినప్పుడు తనిఖీ చేయాలని ఎన్నోసార్లు అనుకున్నాను. టైము సరిగ్గా దొరకలేనందువలన ఈరోజు రావడం జరిగింది. కాబట్టి నేను మీడియా సోదరులకు ఒకటే అడుగుతున్నాను, ఇక్కడ ఎన్ని పట్టాలు ఉండే ఎంతవరకు కబ్జా చేసినారు, ఎవరి నుంచి ఎవరు బలంతో కబ్జా చేసినారు అనేది కూడా మీకు తెలిసి ఉంటుంది. క్వశ్చన్ మీరు అడగండి, ఆన్సర్ నేను చెప్తాను. నా ఏడు నెలల్లో వచ్చిన తర్వాత ఏదైనా కబ్జాకు గురైన మీరు అడిగితే నేను దానికి సమాధానం చెప్పేదనుకున్నాను. మీడియా సోదరులు ఎవరైనా కానీ, ఏ మీడియా అయినా కూడా ఒకసారి మీరు ఛాలెంజ్ అనుకోవచ్చు, లేదంటే ఇంకో రకంగా అనుకోవచ్చు. మీరు ఖచ్చితంగా మీరు క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మొన్ననే టీవీ నైన్ చూశాను. టీవీ నైన్లో ఒకేసారి ఎట్లుండదంటే దాంట్లోన మా అన్నదమ్ములు రాజకీయం చేస్తాము, మరి నా రాజకీయం అంతా పట్టాలు పెట్టి పండబెట్టి చంపేస్తామనే రాజకీయం ఉందని టీవీ నైన్ చెప్పడం కూడా నాకు చాలా బాధగా ఉంది. అలాంటిది నేను వచ్చిన తర్వాత ఎంతమంది పట్టాల్లో చనిపోయినారు. మరి మా తమ్మునోళ్ళు వచ్చి ఏ డోన్బుక్కల ఏరియాలో సైట్లు కబ్జా చేసినారని మీరు అడిగినా, లేదంటే పామిడి ఏరియాలో ఏమైనా జరిగిందా, గుత్తిలో జరిగిందా, గుంతకల్లో జరిగిందా, మీరు అడిగేదానికి నేను స్పష్టంగా సమాధానం చెప్పేదానికి కూడా నేను వచ్చాను. మీరు అడిగేదానికి ఏమైనా క్వశ్చన్ వేస్తే ఖచ్చితంగా సమాధానం ఇచ్చే ఇచ్చి తర్వాత ఈ డోన్ముక్కల ఏరియాలో ఉన్న కబ్జాదారులకు గురైన వాళ్ళందరూ కూడా న్యాయం అయ్యే వాళ్ళకి ఈ పట్టాలు పంపిణీ చేసేదానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అనుకోవచ్చు మీడియా, ప్రతి మీడియాకి ఏ ఛానల్కైనా అడగండి, ఏం పర్వాలేదు, ఫ్రెండ్లీగా అడుగుదాం, ఫ్రెండ్లీగానే, యా శత్రుత్వం వద్దు, ఫ్రెండ్లీగానే.
నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాస్తే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పండు పెడతారా, మరి అది లేకున్నప్పుడు మీరు నిరూపించకపోతే పట్టాల మీద పండు పెట్టే కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నాకేం లెక్కలే, అన్ని విధాలుగా చేసి వచ్చిన వాడిని. రాసుకోండి, నేను తప్పు చేయను. తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కాకుండా ఏదనకైనా కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు. కానీ నేను తప్పు చేయకోకునే దాన్ని నా తమ్ముడు తప్పు చేసినాడు, ఇంకోరు తప్పు చేసినాడు అనే మాట మాత్రము వెనక నుంచి అనద్దండి. ఏదైనా తప్పు చేసినారని చెప్పి నేరుగా అడగండి. ఆ తప్పు ఏమన్నా చేసింటే నేను సరిదిద్దుకుంటా, తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా. ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా. నా పైన రాసేటప్పుడు కూడా ఎవరైనా కానీ అన్ని విధాలుగా ఆలోచన చేసి రాయండి. నేను కబ్జా చేస్తే మాత్రం తల వంచుతా, కబ్జా చేయకపోతే తల ఎత్తుకొని నడుస్తా. మీరు ఎవరైనా అడిగేటట్లు ఉంటే అడగండి. ఏమిది ధైర్యంగా చెప్తున్నాడు, ఏ కబ్జా చేసినాడా చేయలేదా, మరి ఎంతమందిని ప పట్టాల మీద పండబెట్టినారనేది న్యూస్లో వస్తుండదు. ఇదే కోరిక మేరకు నిన్ననే మా కార్యకర్తలతో, మా నాయకులతో, మా కుటుంబ సభ్యులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులతో కూర్చున్నప్పుడు నా పరిపాలన బాగలేదు, ఒక ప్రతి ఒక్కరు అన్నదమ్ములతో ఎమ్మెల్యేలుగా ప్రవర్తిస్తారని చెప్పేసి ఏ మీడియా సోదరులు అంటున్నారు, మీ అభిప్రాయం అని అడిగితే ప్రతి ఒక్కరు అన్నాళ్ళు. మరి వాళ్ళ మాటల్లోనే అడుగుదాం. ఏమో బీజేపీ మన ఎన్డీఏ మన కూటమిలో మీరు ఉన్నారు, నా తమ్మునోళ్ళు రాజకీయం కానీ లేదంటే నా కొడుకు కానీ ఎప్పుడైనా ఏమైనా దౌర్జన్యాలు చేస్తున్నారా లేదా అనేది మన ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్న సభ్యులు బీజేపీ నుంచి మా తమ్మునోళ్ళు ఉంటే మేలా, లేదంటే మా తమ్మునోళ్ళు మీరైనా ఇంట్లో పెట్టండి, ఎమ్మెల్యే మీరు కదా, మీరే మాకు ఉండండి అని చెప్తే కూడా దానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మీ కోరిక మేరకు ఇప్పుడు ఇక్కడ ఉన్న తెలుగుదేశం మా మన కుటుంబ సభ్యులు కూడా ఇది మాట్లాడుతున్నా, అన్న మీ పరిపాలన తమ్ముని వాళ్ళ రాజకీయం కాదు మీరే చేయండి అని చెప్పినా దానికి సిద్ధంగా ఉన్నాను.
పబ్లిక్తో పాటు డిపార్ట్మెంట్ వారిని కూడా.
మాకేం ఇబ్బంది లేదు.
చెప్పండి చెప్పండి మీరు మీడియాకి.
ఏం ఏ- ఏం ఏం ఇబ్బంది ఏం లేదు. ఆ, మన గుంతకల్లో గుమ్మ- గుమ్మనూరు జయరామన్న గారు నిజంగా ఆయన వచ్చి ఏడు నెలలు అయింది. అందరికీ సమానంగా, అంటే ఎన్డీఏ కూటమి సభ్యులకు జనసేన కానివ్వండి, బీజేపీ నాయకులకి కానివ్వండి, సరిసమానంగా చూసుకుంటూ ఏ కార్యక్రమానికైనా వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు. ఇంకోటి వాళ్ళ తమ్ముళ్ళ గురించి అడిగితే కనుక అన్న లేనప్పుడు, అందుబాటులో లేనప్పుడు అన్న లేని లోటు వాళ్ళు తీరుస్తున్నారు ప్రజలకి. అంటే వాళ్ళకి ఏ సమస్య ఉన్నా ప్రతి దానికి ఎమ్మెల్యే అందుబాటులో ఉండరు కదా. వాళ్ళు మీటింగ్కి వెళ్ళినప్పుడు ఇంకొక దానికి వెళ్ళినప్పుడు కానీ ఆ ప్లేస్లో వాళ్ళ తమ్ముడు ఉండి ఆ ప్రజల సమస్యల్ని తీరుస్తున్నారు. అంతేకాని దౌర్జన్యం అయితే నాకు ఇక్కడ కనపడలేదండి.
సరే, ఇంకా ఇంకా ఎవరైనా మనోళ్ళు ఒకవేళ తమ్మునోళ్ళు ఉంటే మేలా, ఉంటే బాగలేదు అనేది కూడా ఎవరైనా సిద్ధంగా
అందరికి నమస్కారం. గుంతకల్ నియోజకవర్గంలో గుంతకల్ నియోజకవర్గంలో గత పోయిన ప్రభుత్వంలో ఎవరు ఎవరు బాగుపడినారు ఎవరు బాగుపడినారు అనేది మీడియాకి తెలిసే ఉంటుంది. ఆ నాయకులు బాగుపడినారు కానీ పేదవాళ్ళు బాగుపడలేదు. ఇప్పుడు మాకు దేవుళ్ళలాగా మాకు గుమ్మనూరు జయరామన్న గారు వాళ్ళ బ్రదర్స్ వచ్చి ప్రతి ఒక్కరు పేదలు ఎక్కడున్నారో ఇక్కడ ఎంఆర్ఓ గారితో మాట్లాడడం కానీ జరిగింది. ఇంకా వచ్చింది ఎనిమిది నెలలు అయింది, అప్పుడే వాళ్ళ మీద నిందలు మోపడము ఇది సరైనది కాదు. మీరు మీ నిరూప మీతో ఉంటే ఆధారం ఉంటే నిరూపించండి, మేము దానికి సై. ఎందుకంటే ఈరోజు మేము ఒక కుటుంబ సభ్యులుగా మేము పని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఈరోజు చెప్తున్నాను ప్రతి ఒక్కటి ఇదే కాదు, మా నారాయణ సమ్మన్న కానీ ఏదన్నా కానీ ప్రతిదీ అందరి కలుపుకునే విధంగా వెళ్తున్నారు. వాళ్ళు ఎటువంటి దౌర్జన్యానికి పాల్పడలేదు. ఇది సభాముఖంగా నేను దైవ పూర్వకంగా నేను చెప్తున్నాను అని మా మనవి చేసుకుంటున్నాను. జై హింద్.
చెప్తున్నా, ఎక్స్ కౌన్సిలర్ నేను, నా భార్య కూడా ఎక్స్ కౌన్సిలర్. ఇంతమందిని నేను కూడా చూసినాను, ఎమ్మెల్యేలని ప్రభుత్వాన్ని అన్ని చూసిన. మొన్న కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా చూసిన. నా వార్డులో చాలా మంది పేదోళ్ళకి స్థలాలు ఇచ్చి కబ్జా మొత్తం అన్ని కబ్జా చేసి వాళ్ళు ఇంట్లో పనిచేసే వాళ్ళకి వాళ్ళకి ఆఫీసర్లకి అంటే వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళకి వాళ్ళ వర్కర్లకి కార్యకర్తలకి ఇచ్చుకున్నారు తప్ప మిగతా ప్రజ బీదోళ్ళు పట్టాలు తీసుకుని నాశనం చేసి చాలా మందిని ఇచ్చేసుకున్నారు. మన జయరామన్న ఎమ్మెల్యే అయిన తర్వాత ఏడు నెలలు ఎనిమిది నెలలు దగ్గర దగ్గర అవుతా ఉంది. ఇంతవరకు అయింది ఏ నాయకుడు కూడా కార్యకర్తని పిలిచి నువ్వు ఇది కావాలా ఏం కావాలని అడిగి ఎప్పుడు చేసింది లేదు. మన జయరామన్న అయితే ఈ ఏడు నెలల్లో ఏ కార్యకర్త పోయినా కూడా అంటే నాయకుడు అనేది లేకుండా కార్యకర్తకు కూడా సాయం చేసి పనులు చేసి ఈరోజు ఇస్తున్నాడు. దౌర్జన్యం అది ఇది అంటే వాళ్ళు ఇంతవరకు దౌర్జన్యం ఎక్కడ చేసింది కూడా లేదు. ఊరినే టీవీ నైన్ ఆన్ అది దాంట్లో దీంట్లో ఊరినే ఇచ్చేస్తున్నారు తప్ప వాళ్ళు గల వచ్చింది అంటే ప్రూఫ్తో సహా వస్తే అన్న సవాల్ చేస్తున్నాడు, దానికి మీరు అంగీకరించాలి. ఇంకోటి అదే పనిగా దౌర్జన్యం చేస్తున్నారు దౌర్జన్యం చేస్తున్నారు అని ఇచ్చేస్తున్నారు. ఇరవై నాలుగు గంటలు నారాయణ సామన్న గారు గుంటకల్లో ఉంటూ పేదలకి ఏ వచ్చినా కూడా పోలీస్ స్టేషన్ వచ్చినా రెవెన్యూ ఆఫీస్ వచ్చినా ఆయన సేవలు చేసుకుంటూ ఇచ్చేస్తున్నాడు. ఎమ్మెల్యే గారు ఏదైనా ఊరికి పోయినప్పుడు ఆయన ఉన్నప్పుడు ఉండి చేసి ఇచ్చేస్తా ఉన్నాడు. మన గుంటకల్లో మాత్రం దౌర్జన్యాలు గిరిజనాలు అంటే ఎమ్మెల్యే గారు ఎవరు చేయలేము. మా తెలుగుదేశం కుటుంబ సభ్యులంతా మేము మా ఇప్పుడు జయరామన్న ద్వారానే మేము బాగున్నామని మేము తెలియపరుస్తాం.
నేను ఐదో వార్డు కౌన్సిలర్, వైసీపీలో గెలిచిన, కాంగ్రెస్లో మా బ్రదర్ గెలిచినాడు, మా అమ్మ వైసీపీలో గెలిచింది. ఇది ఇప్పుడు నేను ప్రజెంట్ ఐదో వార్డు కౌన్సిలర్, ఈ ఏరియాకు కూడా కౌన్సిలర్ నేను. అన్న వచ్చినప్పటి నుండి ఏడే కానీ కబ్జా లేదు. ఇంతకు ముందే చెప్పినాడు హనుమంత్ మామ, అప్పుడెప్పుడో జరిగిన ఆయన అవన్నీ వాస్తవాలు, ఎవరు కావాలంటే వాళ్ళు చేసినారు, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు జయరామన్న వచ్చినప్పటి నుండి ఇంతవరకు ఒక్కరు చేయలే. ఎవడో పేరు చెప్పుకొని చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటారు కానీ ఇప్పుడు నారాయణ సామన్న అయితే ముందు, జయరామన్న అయితే ముందు ఎవరు చేయలే.
ఇది వాస్తవం. ఇది నేను మూడోసారి, ఇది నన్ను ఇప్పుడు ప్రజెంట్ దీని కౌన్సిలర్ కూడా ఒకటోసారి ఆరు కౌన్సిలర్ ఈడు కౌన్సిలర్ అంటే ఆయన కాదు. ఇది దీన్ని సపరేట్ ఐదో వార్డు చేసి నన్ను నేను అప్పుడు నేను ఆరులో రెండు సార్లు గెలిచినాము. మా అన్న ఒకసారి, మా అమ్మ ఒకసారి, నేను ఒకసారి. ఇప్పుడు ఇప్పుడు అయినా అప్పుడు జయరామన్న కోసం మేము దిగాలంటే దిగాలా, చేయాలంటే రావాలా, అన్ని ఎమ్మెల్యే చేయాలా చూద్దామని వచ్చి దిగినా ఈడు ఇంతవరకు జరగలేదు. మీరా మిత్రులకి ఎవరైతే ఏముంది, ప్రతి సారులకి ఎంఆర్ఓ మేడం అయితే ఏముంది, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మాది ఏదైనా తప్పున్నా కూడా ఒకవేళ క్షమించండి. మేము ఇంతవరకు మా నేను నేను చేసిన ఏదన్నా ఒకటి కబ్జా అని వచ్చినా అన్న చెప్పినట్లు తలకా ఉంచుకుంటాం. ఇది నిజం. అన్న ఏమి చేయలేదు. మీడియా మిత్రులు కనుక్కొని రాయండి, ఎవరైతే ఏముంది మన మీద తప్పేం లేదు. నేను తప్పు చేసినా రాయండి. నమస్తే అందరికీ నమస్తే. మీడియా వాళ్ళకైతే ఏముంది, ఆ మేడం వాళ్ళకైతే ఏముంది, అన్నోళ్ళకైతే ఏముంది.
Electronic media and print media N D A కూటమి సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు షేక్ ఫజ్లుర్ రెహమాన్. నేను ముప్పై ఐదవ టీడీపీ ఇన్ఛార్జ్ని. నేను కూడా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాము. కానీ అప్పటి నుంచి చూస్తున్నాము, అప్పటి నుంచి చాలా ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చినారు పోయినారు. కానీ ఇప్పుడు జయరామన్న వచ్చినప్పటి నుంచి కూడా ఏ సమస్య లేకుండా కబ్జాలు అంటున్నారు. ప్రతి వార్డులో, ప్రతి వార్డ్ వైజ్గా తీసుకోండి, ఏ వార్డులో కూడా మా పట్టాలు పోయినాయంటే గత వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు దోచుకున్న పట్టాలు దోచుకున్న వాళ్ళే తప్ప ఇప్పుడు అన్న వచ్చినప్పటి నుంచి ఈ ఏడు నెలల్లో ఎవ్వరు కూడా ఒక పట్టా కూడా పోగొట్టుకోలేదు. వీళ్ళు స్వార్థపరులు. ఊరికి అన్నోళ్ళ పేరు ఎవరైనా చెప్పేది, ఆ బేస్మెంట్ వేసుకునేది ఎవరంటే అన్నోళ్ళు అని చెప్పి ఊరికి అన్నోళ్ళ పేరు చెప్పి అన్నోళ్ళ పేరు చెడ్డ తెచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. అది తప్ప అన్నోళ్ళు కూడా ఏ దాంట్లో కూడా పోలేదు. ముఖ్య దాని తర్వాత అన్నోళ్ళు వచ్చినప్పుడు ఏడు నెలల నుంచి నారాయణ స్వామి అన్న ఉండి ప్రజల యొక్క సమస్యలు వార్డు వైజ్ గా ఏ వార్డులో ఏం ప్రోగ్రామ్ జరుగుతున్నాయి, ఏం జరుగుతుంది, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు ఇక్కడ పట్టాలు ఎవరికి ఉన్నాయి, ఎవరికి లేవు, లేని వాళ్ళు అప్లై చేసుకోండి, వాళ్ళకి ఒక నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళకి అప్లై చేసుకుంటే వాళ్ళకి పట్టాలు ఇస్తాము. కానీ ప్రతి వార్డుకి పిలిపించుకొని వాళ్ళు ఏమైనా సమస్యలు వస్తే అన్న భోజనం చేసే కూడా టైం ఉండదు. ఎవరైనా వచ్చినంటే చేతులు కడుగు వచ్చి వచ్చి మాట్లాడతాడు. అలాంటి సమయ పాలన పాటించి నారాయణ స్వామి అన్న ఉండి ఇక్కడ అన్న జయరామన్న లేని లోటుని నారాయణ స్వామి అన్న ప్రతి వార్డుని, ప్రతి కార్యకర్తని, ప్రతి ఒక్క బీదా సాదా లేకుండా ఏ వార్డు నుంచి లైట్ లేదంటే కూడా ఫోన్ చేసి ఏకి చెప్పడము, మున్సిపాలిటీకి ఏమైనా కసులు రావడం లేదు, చెత్తగుండ వాళ్ళు రావడం లేదంటే వాళ్ళు ఫోన్ చేయడము, పోలీస్ స్టేషన్లో ఏమైనా పంచాలంటే సిఎస్ఆర్కి ఫోన్ చేసి ఈ సమస్య ఉంది మా వాళ్ళు వస్తారు సార్, న్యాయపరంగా ఉంది, వాళ్ళకి న్యాయం చేయండి అని ప్రతి వార్డు వైజ్ గా మొత్తం ముప్పై ఏడు వార్డులు ఉన్నాయి. ముప్పై ఏడు వార్డులో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సమయ సమయపాలన పాటించి అందరు కూడా న్యాయం చేసే పద్ధతిలో జయరామన్న అన్నదమ్ములను కూడా సహాయం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క టీవీ నైన్లో వచ్చిన ఇక వార్తని మేము అందరం కూడా ఖండిస్తున్నాము. మీరేమైనా కూడా మీ దగ్గర ప్రూఫ్లు, మీరు కబ్జా చేసినారు అన్నలు తమ్ముడు అని చెప్తే ప్రూఫ్ చేయండి. దానికి అన్నలు కూడా సవాల్ ఇస్తున్నాం. మేము కూడా ఎన్డీఏ కూటమి తరపు నుంచి మేము కూడా సవాల్ చేస్తున్నాం. అలాంటి లేకుండా మీరు ఊరికే లేనిపోని మాటలు మాట్లాడడం ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఇంకోసారి కూడా మీరు కూడా electronic and print print media వాళ్ళు కూడా మనం ఒక వినవి ఏమంటే ఏదైనా కానీ వాస్తవాలు తెలుసుకొని మీరు కూడా రాస్తే బాగుంటుందని ఈ ఎన్డీఏ కూటమి తరపున అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
మన ఇండియా కూటమి సభ్యులందరికీ కూడా ముందుగా తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా గుమ్మనూరు జయరామన్నను మీద వాళ్ళ బ్రదర్స్ మీద నిందలు వేయడము సరైన సమంజసం కాదని మేము ఘంటాపదంగా చెప్తున్నాం. ఎందుకంటే ఇంత సత్యహరిశ్చంద్రులాగా మాట్లాడే వాళ్ళు మరి ఇంత ఈ ఐదేండ్లు పరిపాలన చేసినప్పుడు కబ్జాలు జరిగాయి, ఎన్నో దందాలు జరిగాయి, ఊర్లో అడుక్కొని తినే వాళ్ళ పట్టాలు గుంజుకున్నారు. ఈ సత్యహరిశ్చంద్రులంతా ఆ రోజు ఎక్కడికి పోయినారు? ఆ రోజు అడగలేదా? ఐదేండ్ల పరిపాలన చేసినప్పుడు లేని కబ్జాలు, ఆ దౌర్జన్యాలు ఈ రోజు మాత్రమే వచ్చాయా? ఏదన్నా కానీ గుమ్మనూరు బ్రదర్స్ ఒకవేళ సీనన్న గాని, నారాయణ స్వామి అన్న గాని, జయరామన్న గాని, మరి సౌమ్యులు అందరి పైకి మరి నారాయణ స్వామి అన్న గారు అందరికి అందుబాటులో ఉంటూ చాలా సౌమ్యంగా ఉన్నాడు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా చిరునవ్వుతో పలకరించే మనుషులు వాళ్ళు. అట్లాంటి వాళ్ళ పైన పచ్చ కామెర్లు ఉన్న వానికి ప్రపంచమంతా పచ్చగా కాపా కనపడుతుంది. అలాగే ఇప్పుడు అందరికీ కూడా ఎనిమిది నెలలకి అంత కబ్జా జరిగిందనే వాళ్ళు రుజువులతో సహా తీసుకురావాల. సత్యహరిశ్చంద్రుని ఇంటి పక్కలేమి వాళ్ళ ఇండ్లు లేవు కదా, మనమందరం మనుషులమే కదా. ఊరికే ఏదో ముందర పోతుంటే వెనక అనుకోవడము, ఎమ్మెల్యే ఏమో అంటాడేమో మళ్ళీ మేము చెప్తే మాకు ఎందుకో అని అని అనడం కాదు. ఎన్ని కనీసం అంటే ముప్పై ఐదు పట్టాలు లాక్కున్నారు. ఈ రోజు ఒక్కొక్కరికి ఇరవై పట్టాలు ముప్పై పట్టాలు ఉన్నాయి. ఏమన్నంటే ఇందో ఆమె గడ్డకు పెట్టిందని అంటారు, వాళ్ళ పైన ఏదో ఒకటి విషయం చిమ్ముతారు. కాబట్టి అందరికీ కూడా మీడియా మిత్రులకు కానీ ప్రెస్ వారికి కానీ అందరికీ నేను చెప్తా ఉండేది ఒకటే, వాళ్ళు సౌమ్యమైన పరిపాలన చేస్తున్నారు. నారాయణ స్వామి అన్న గారు కానీ, సీనప్ప అన్న గారు కానీ, జయరామ్ అన్న గారు కానీ చిరునవ్వుతో పలకరిస్తున్నారు. అందరికీ కూడా మాకేమని చెప్పారు, ఎవరు ఏ పార్టీ నుంచి వచ్చినా మనలో కలుసుకున్నప్పుడు వాళ్ళను మనతో సరిసమానంగానే చూడాలి, మీరు వేరే భేదభావంతో చూడకూడదు అని చెప్పారు. ఇప్పటికి కూడా మేము అలాగే క్రమశిక్షణతో పాటిస్తున్నాము. వ్యక్తిగత విషయాలన్నీ తీసుకొచ్చుకొని పార్టీ లోపల పెట్టి వాళ్ళ పేర్లను వాడడము అందరికీ కూడా మంచిది కాదని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.